వద్దాం అనుకున్నా, టైం లేకుండే. సరేలే, వస్తలే ఇంకా. 8:30. 8:30, 8:30. ఇంకా ఈ వాళ్ళకి 9 అవుతుందేమో, ఇవన్నీ అయిపోవాలి. ఈసారి బాగానే ఉంది, ఈసారి బాగానే లైన్.
ఫుల్ లైన్. ఎప్పుడైనా ఈ లైన్ ఉంటుంది.
మంచిగా వస్తుంది ఈసారి.
ప్రతిసారి వస్తుంది.
సగబెట్టుకుందే బాయి దొరకనా పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటాదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతూ ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. చల్లగాలి మోసుకొచ్చెరా సేను సిలకల ముచ్చట్లు, దారి పొడుగు చెట్ల కొమ్మలా రాలుతున్న పూల చప్పట్లు, గడ్డి మోపులు కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు, దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందార పల్లె, గోడ కట్టని గూడుల పల్లె, చెరువుల తుల్లటి జల్ల షాపలే, రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంతా చుట్టాల ముల్లెన పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే, రంగుల సింగిడి పల్లె.
ఆలు మగలు ఆడే ఆటలు, అత్త కోడళ్ళ కొట్లాటలు, సదిరి చెప్పలేని మగని తిప్పలే తిప్పలు, రచ్చబండ మీద ఆటలు, ఛాయ బండి కాడ మాటలు.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, భరతమాతకొకటే లేరా.
వీర భారత వివత్సులు మీ కొదమ సింహాల దగ్గరికి తమకు తామై వస్తాయిరా. మీ కుంభస్థలాన్ని బద్దలు కొడతాయిరా. ఒరేయ్ రూథర్ఫోర్డ్, సంధి కోసమని పిలిచి దండిస్తావురా.
చూడా, మంచితనంగా పిలిచి వంచన చేయ సమ్మ కట్టిన మానవతా హీనుడా, పందిళ్ళలో మీరు కూర్చొని చంద్ర నిప్పులపై నడిపించారురా నా జాతి ప్రజలని. సరసానికి రానన్న నా సాధ్వీమణుల స్తనాలు నరికి సరదాలు చేసుకున్నారురా నా జాతి ప్రజలని. ఒరేయ్ రూత్, మర్చిపోలేదురా. నెలల పాపతో భర్త హీనై కుమిలిపోతున్న మా ఝాన్సీ వెన్నులో మీరు గుచ్చిన తుపాకీ తూటాకులు ఇంకా కలుక్కుమనటం మానలేదురా. ఒరేయ్ రూథర్ఫోర్డ్, ఈ భారత సింహాలు పిరికి పందలు కావురా, వీర భారత వివత్సులు. కొదమ సింహాల కోరలు లెక్కించిన భరతుని గన్న గడ్డరా నాది. అక్బరు అదంకరించి ఔరంగజేబు చేతనే ఔరా అనిపించుకున్న ఔరస మఠరాలురా నా జన్మస్థలి. నెత్తురు ఏరువాకులై పార నల్ల త్రాచు నాగమ్మ పగ నుంచి నవ చరిత్రను సృష్టించిన బాలచంద్రుని గన్న గడ్డరా నాది. 16 ఏళ్ల వయసు ప్రాయంలో పద్మవ్యూహాన్ని భేదించిన అభిమన్యుని గన్న అవనిరా నాది. హరిహర బుక్కరాయల వారు వేట కుక్కలను తీసుకొని వేటకెళ్తే చుక్కమాయని కుందేలు పిల్ల వేట కుక్కలనే తరిమినాయిరా. అలాంటి గడ్డరా నాది. నీలాంటి నీచులకిది యుద్ధ భూమి కాదురా, రుద్రభూమి. ఒరేయ్ రూథర్ఫోర్డ్, కాల్చరా కాల్చు, నీవు కాల్చినా కూల్చినా నేను చెప్పదలుచుకుంది చెప్పుతాను, చెప్పే తీరుతాను రా. తెగబడిన ఏకలవిని బొటన వేలు సాక్షిగా చట్టాలను ధిక్కరించి సమాజాన్ని వెక్కరిస్తూ హద్దు మీరి ప్రవర్తించి అహంకార మదగజం దళిత జనుల గుండెలపై దండయాత్ర చేస్తుంటే చూడలేని ఈ